ఎల్ యాదవన్నారు ఎవరడా ఆపర్చునిటీ ఎంత ముగడవాల్ పన్నూరు పంచాయతీలో ఆ పెళ్లికి వచ్చిన మురకాసులు ఏను ఈ కంజీరు చూసావా వాళ్ళు బాగా తాగి పడిపోయారంట లేదు ముసులు కంజీర బురబొక్కలు కాదు మేళము ఇప్పుడు నాకు డ్రమ్ము చేత కాదు నేను కొడతా తీసుకున్నాను డ్రమ్ ఒకటి వేలు బ్యాండ్ మేలానికి ఆరు మాడి చెప్పేదే చెప్పేదేను బ్యాండ్ వామిచ్చేవాళ్ళు ఆగలవు అడుగు దెంగేడు లేకుంటావు రేస్ వెళ్ళలేసి యాదవ్ బ్యాండ్ అడుకు ఆగలవు అడుగు దెంగేడు లేకుంటావు రేస్ వెళ్ళలేసి యాదవన్న మాది మా చెప్పు మాఖింటున్నాం మేము చెప్పేది

చెప్పేది యాదవ్ గంట కారే బాబాయ్ ఏడు మాకు వెళ్దాం చాలు డ్రస్ చే పెట్టుకోండి ఎన్ని డ్రస్ కాదయ్యాసు అయితే మాట

నీ మాట ఇంటే బరి కొట్ లేకపోతే పంచాయతీలో మరి ఫిల్ అయిపోయింది బాధ్యత కదా నాకేం బాధ్యత ఏం బాధ్యత బాధ్యత మర్యాదు మాకు అవసరం లేదు నీకు ఏం చదువుతున్నా పంజులు முண்டாட்ல <speaking> ம మర్చిపోతే చేస్తాయి కాంట్రాక్ట్ పోతుంది పోతే సంబంధం లేదు కాడంతో భోజనం అన్నీ ఉన్నాయి తినేవాడు పోరాట వద్దానుకో పెళ్లి దినవద్దు నీ పిండాకూడదు పోరా పిండా కూడా ఎవర

మీ గొడ్డు మీద కుటుంబాలు వెంపిడి కాల్ కాలు కాళ్ళు రెండు మర్యాద కూడా వెళ్ళవు ఏమనుకున్నావు రే

ుచ్చా ఫోన్ చేసి రకాలం అతను మేము వేదవన రాదో నీకు లాగలుచ్చా ఫోన్ రకాలం రకాలంగాత్రా మేము నువ్వు రాపోతే పంచాయతీ గుండు కొట్టి చూడు నీ కొట్టే చూడు ఏయ్ నీ కొట్టే చూసుకో గుండు నిన్ను తీపిస్తా నిన్ను ఊరేగెత్త బొట్లు పెట్టి సున్నం పెట్టి ఉన్నాడు పది కొమహోడా ఎరుకులు పట్ట నువ్వు అసలు పన్నెండేళ్ళు పన్నేళ్ళు పది పైసలు గురి మాట్లాడు ஊர்ல yeah. రేపు పసిరిట్రేక్ తీసుకురా ఏ పైసంట్రా పసిరిట్రేక్ తీసుకువెళ్ళు కొత్తమేరా ఏ పైసంట్రానికి దీపాలు లైట్లు ఇది లైట్లు అన్ని దింపించుకుంటా నువ్వు రేషన్ వచ్చింది అయిపోయి రేపు సొమ్మా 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 అసలు బహిష్కరించి ఊర్లో పెళ్లి నీ పెళ్ళికి మేము ఎవడు పెళ్లికి రాలేదు పంచాయతీ రాజు లేదు రూపాయలు పోతాయే డెబ్బై ఏళ్ళ గత మాకెవరు నీకు పోతా ఇప్పుడు నీకు ఏంటో సిగ్గా చెప్పు కాదు నువ్వు అట్టగే ఉన్నావు కాసులు కాసు ఎవరికి అవసరం లేదు చెప్పేది సాయంత్రం ఎన్ని పుల్లు కొద్దిరా ఎన్ని పులు అవుతాయి పోరాయింది పోతుంది అక్కడ పోరా

நீ வல்லு அம்மேவோடா ரோடு உள்பாலா ரோடு உள்பாய் ஓடுற